సొంత ఊర్లో సేవా పనులు చేయనికే రాజకీయ లీడర్లు నెత్తికిన్ని పైసలను జమ చేసుకుని ఊరును అభివృద్ధి చేసుకోనికే ఎవలంతా కోలే ముందలకు రావాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సార్ చెప్పుకొచ్చిండు. శుక్రవారం మాపై హన్వాడ మండలంలోని బుధారం అనే ఊళ్ళో బుద్ధుని లైట్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ వాళ్ళు ఆ ఊరు సర్కారు స్కూల్కు బెంచీలను ఇయ్యనికే ఎమ్మెల్యే ఎన్ఎం సార్ను ముఖ్యమైన మనిషికి విలువ నంపుకుంటే ఎమ్మెల్యే సార్ ముఖ్యమైన మనిషికి పోయి ఆ బెంచీలను స్కూల్ సారోళ్ళకి ఇచ్చిండు. సర్కార్ ఇచ్చే నిధులతోనే కాకుండా ఊర్లో ఉన్న రాజకీయ లీడర్లు గిన్ని బంటికిన్ని పైసలను వేసుకొని స్కూల్ను అభివృద్ధి చేసుకోవాలని ఎమ్మెల్యే సార్ సూచన చేసిండు. ఇక సార్ ఇట్లా చెప్తుంటే కొంతమంది ఉండి అవునే ఎమ్మెల్యే సార్ చెప్పేది సత్యమైన మాటనే అని ఇట్లా చెప్పుకుంటుర్రి. నేను కర్యంగా చెప్తున్నా చూడే, ఏమంట ఎన్ఎం సార్ ఎమ్మెల్యే గెలిచెనో మన ఊరి స్కూల్కి 10 లక్షల రూపాయలు మంజూరై పిల్లల ఇచ్చానికి టాయిలెట్స్ కట్టిస్తున్నారు అని ఇంకా కొంతమంది చెప్పుకుంటుండ్రి. ఇక ఎమ్మెల్యే సార్ మాట్లాడుతా మాట్లాడుతా పిల్లల క్వశ్చన్లు వేసి జవాబులను చెప్పించుకుండు. అయితే నడమ నడమ ఉండి మీరు దినాం స్కూల్కి డుమ్మ కొడతారా అని ఎమ్మెల్యే సార్ నవ్వుకుంటూ అడిగితే ఓ పిల్ల టక్కున చేయలేపి నేను డుమ్మ కొడతా సార్ అని అంటే ఆడికి వచ్చిన ఊరు మంది స్కూల్ పిల్లలు ఎమ్మెల్యే సార్ అందరూ ఒకటే నవ్వుల నవ్వుకున్నారు. ఇవాళ రా డుమ్మ కొట్టేదని ఎమ్మెల్యే సార్ అంటే ఇజ్గాడ్ సార్ ఇజ్గాడ్ అని పక్క పోడుతున్న పిల్లలు ఇజ్గాని చూపిర్రు. ఈ కార్యం కట్టని ఎమ్మెల్యే సార్ పోతే ఊరు పొలిమేర్లనే ఊరోళ్ళందరూ సార్ని ఇట్లా కారు దింపుకొని కాలువలు కప్పి స్వాగతం పలికి డప్పు సప్పుట్ల నడుమ ఇట్లా ర్యాలీగా సిన్ని స్కూల్ వరుసకు దొలకపోయినరు. ఈ స్కూల్కి సాయం చేసిన బుద్ధ ఇంటర్నేషనల్ అసోసియేషన్ వాళ్ళని ఎమ్మెల్యే సార్ మెచ్చుకుండు. ఓలైచానికి పిల్లలతో సపోర్ట్లు కొట్టించి ధన్యవాదాలు తెలిపిండ్రు. ఇక అంతకంటే మునుపు మొక్క నాటి నాటిన మొక్కకు నీళ్ళను పోసిండు ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఈ కార్యం అయిపోయినాక నైనోన్పల్లి గ్రామానికి చెందిన అస్తంపాటి ఊరు బుడ్డ లీడర్ దశరథ ఓ 15-20 దేశాల కింద సైకిల్ మోటార్ మీద నుంచి కింద పడి కాలుకి దెబ్బ తాకి మంచం పడితే వాళ్ళ ఇంటికి పోయి దశరథను చూసి పానం ఎట్లుందని అడుచుకుంటే ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఇక ఎమ్మెల్యే సార్ ఓందాడు దశరథ తనకున్న బాధని చెప్పుకొని ఏడుస్తుంటే ఏడవకు ఏడవకు దశరథ, మేమల్లా లేమా నీకు, సన్నవిలా అన్లాక్ ఇట్లా ఏడిస్తే ఎట్లా, నీవేం కుదం పెట్టుకోకు, నువ్వు ఏడిస్తే పిల్లలు గుండె వాలుగుతారంట నువ్వు దాడ్చిండు. ఇక నీకేమన్నా సాయం కావాలంటే నన్ను అడుగు, నేను సాయం చేస్తానని మాట ఇచ్చిన ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఆయా కార్యంలో బుద్ధ సంస్థలు ఉపాక ప్రవీణ్ ఇస్కోల్ సారులతో పాటు తహసీల్దార్ కృష్ణనాయక్, ఎండిఓ యశోద, రాజారావు, అస్తంపాల్టి మండల పెద్ద పెద్ద లీడర్లు బుధారం సుధాకర్ రెడ్డి, మహేందర్లతో పాటు సిరాజ్ ఖాద్రి, బెజ్గం రాఘవేందర్, లక్ష్మణ్ యాదవ్, నవనీత, బుడ్డ బుడ్డ లీడర్లు వెంకటాద్రి, కృష్ణ యాదవ్, నాగయ్యలే కాకుండా బుద్ధారం గ్రామానికి చెందిన నెస్స మంది ఊరు పెద్ద మనుషులు, పిల్లల అమ్మనాయనలతో పాటు ఊరు బుడ్డ బుడ్డ లీడర్లు గిన్నె పాల్గొన్నారు.